ప్రభునందు ప్రియులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియులరా, మనము మరి యొక్క అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. ప్రభునందు ప్రియులరా, సర్వ సృష్టికి ఆది సంభూతుడు అనేటువంటి ఈ అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. చాలామంది ఈ విషయాన్ని గురించి మాట్లాడారు. మీరు అన్నింటినీ విన్నారు. మీరు నేను చెప్పేదాన్ని కూడా మీరు కొంచెం మీరు వినాలని, వింటే మీరు చాలా విషయాలు మీరు తెలుసుకోగలుగుతారు. అయితే దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆత్మ నడిపింపును బట్టి, సహాయాన్ని బట్టి నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఏదో నేను అందరికంటే గొప్పవాడినో లేదా నాకున్నటువంటి జ్ఞానాన్ని మీ యొద్ద మీ యొద్ద ప్రదర్శించాలని నేను తలంచటం లేదు. ప్రభువును ఘనపరుస్తున్నాను. నా కొరకై ప్రాణం ఇచ్చినటువంటి నా ప్రభువును నేను ఘనపరుస్తున్నాను. ఆయన నా విమోచకుడు, ఆయన నా సహాయకుడు, ఆయన నాకు తోడై ఉన్నాడు. అందును బట్టి నేను మీతో మాట్లాడుతున్నాను. ప్రభునందు ప్రియులరా, ఆది సంభూతుడు, సర్వసృష్టికి ఆది సంభూతుడు. ఆది సంభూతుడు అనేటువంటి ఈ పదం దేవుడిని సూచిస్తూ ఉంది. బాగా మీరు ఆలోచించండి. ఎవరిని సూచిస్తూ ఉంది అంటే దేవుడిని సూచిస్తూ ఉంది. దేవుని యొక్క వాక్యాన్ని మనము బాగా ఆలోచిస్తే ఆది సంభూతుడు అంటే యేసు సృష్టింపబడ్డాడు అని కాదు. ఆయన స్థానం సృష్టి క్రమమంతటి పైన అత్యున్నతమైనదని సూచిస్తూ ఉంది ప్రియులరా. ఈ విషయాన్ని మీరు ఆలోచించాలి. అందుకే నేను మీతో మాట్లాడుతున్నాను. ఆయన సృష్టి అంతటికి కూడా మూలమైన వాడు, ఆధారమైన వాడు ఆయన. కొలసి పత్రిక ఒకటో అధ్యాయం మీరు పదహైదవ వచనాన్ని మీరు చూస్తే గనక, అపోస్తలుడైనటువంటి పౌలు కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదహైదవ వచనం, మొదటి అధ్యాయము పదహైదవ వచనం నేను చదువుతుంటున్నాను.
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. చూస్తున్నారు కదా, చదువుతున్నారు కదా, ఈ మాట చదవడం చాలా ఈజీనే. ఎలిమెంటరీ స్కూల్కి పోయే పిల్లోడైనా కూడా దీన్ని బాగా చదివేస్తాడు. కానీ అందులో ఉన్న భావాలను అర్థం చేసుకోవడమే కష్టం. ఆ లేఖన భాగం ఏం చెప్తా ఉందో అర్థం చేసుకోవడమే కష్టం. ప్రభునందు ప్రియులరా, ఆలోచించండి. యేసు మన కొరకు ఆయన ఆ మహిమను విడిచి ఈ లోకానికి అరుదించాడు. ఆయన రక్తమాంసాలు కలిగినటువంటి ఒక మానవునిగా, ఆయనలో దైవత్వము లేదని నేను చెప్పట్లేదు. ఆయన మానవుడని ఎలాగ మనం సాక్ష్యం ఇస్తున్నామో అలాగే ఆయన దేవుడని కూడా సాక్ష్యం ఇవ్వాలి. ఇది నేను మీతో ఈరోజు చెప్పాలనుకుంటున్న విషయం. ప్రభునందు ప్రియులరా, ఈ లేఖన భాగం ఏమని సాక్ష్యమిస్తూ ఉంది అంటే, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. సర్వ సృష్టికి ఆయన ఆది సంభూతుడు. ఆది సంభూతుడు అంటే మొదటివాడు, ప్రథముడు అని ఆ పదానికి అర్థం. ఈ మాట మనము ఆలోచిస్తే గనక, ఈ లేఖన భాగాన్ని మనము శ్రద్ధగా మనం ఆలోచిస్తే గనక మనకు చాలా అంటే చాలా విషయాలు తెలుస్తాయి. అలాగే పదహారవ వచనాన్ని కూడా మీరు చదవ చదవండి. పదహారవ వచనంలో ఎలా అనగా, ఆకాశమందున్నవి భూమి అందున్నవి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నింటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నింటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తం ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. ఈ మాటలన్నీ కూడా ఇందులో రాయబడినటువంటి ఈ విషయాలన్నీ కూడా యేసు యొక్క గొప్పతనం ఏంటో ఈ మాటలన్నీ కూడా సూచిస్తూ ఉన్నాయి, చూపిస్తూ ఉన్నాయి.
ఆయన ఆది సంభూతుడు అని, ప్రతిదీ కూడా ఆయనను బట్టే సృజింపబడినదని ఈ లేఖన ఈ లేఖన భాగం మనకు సాక్ష్యం ఇస్తుంది. ఆయన సమస్తమునకు కూడా ఆధారభూతుడు అని, ఆయనకు అన్నింటిలో ప్రాముఖ్యము కలగాలి అని, ఆయనే ఆది అయి ఉన్నాడు అని ఈ లేఖన భాగాలన్నీ కూడా ఆయన గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. కనుక ప్రియులరా, ఈ మాటలన్నీ కూడా మీరు కొంచెం మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. అట్లాగే మనం ఇంకొక లేఖన భాగాన్ని మనం చూద్దామండి. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచూ ఉన్నది. దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తునందు నివసించుచూ ఉన్నది అంటున్నాడు ఆయన. ఈ సర్వ పరిపూర్ణత అంటే, సర్వ పరిపూర్ణత అంటే ఏంటి? ఏం ఆలోచిస్తున్నారు? లేఖనాన్ని ఈజీగా మనం చదవగలుగుతున్నాం. ఆ లేఖనములో ఉన్నటువంటి భావాన్ని మనము చూడగలుగుతున్నామా? లేదా యూట్యూబ్లో ఎవరేం చెప్పారు, ఫేస్బుక్లో ఎవరేం చెప్పారు, ఇన్స్టాలో ఎవరేం చెప్పారు, లేదా ఇంకా ఎక్కడెక్కడైనా ఏ ఎవరెవరైనా ఏదైనా మాట్లాడుతున్నారా ఈ విషయాన్ని గురించి? లేఖనములో రాయబడినటువంటి భావాలను మనము మనం అర్థం చేసుకోకపోతే కనుక పసిపిల్లలాగానే ఉంటాం, మనం పెద్దవాళ్ళలాగా ఉండలేం. ఎంత వయసైనా రాని, ఎంతైనా రాని. ప్రభునందు ప్రియులరా, సర్వ పరిపూర్ణత అంటే ఆయనలో ఉన్న గుణగణాలన్నీ, ఆయనలో ఉన్న గుణగణాలన్నీ, దేవాది దేవునిలో ఉన్నటువంటి గుణగణాలు అన్నీ. ఏంటి గుణగణాలు అంటే? ఆయనలో ఉన్న ప్రేమ, వెలుగు, సత్యము, జ్ఞానము, శక్తి, పరిశుద్ధత మొదలైన వాటన్నిటినీ కూడా కలబోస్తే మన ప్రభు యేసు. అవునండి, ఇవన్నీ కలిపితే ఎవరు అంటే మన ప్రభువే. దేవునికి గల ఈ గుణాలన్నీ క్రీస్తులో కూడా ఉన్నాయి. క్రీస్తు జీవిస్తున్న దేవుడు, క్రీస్తు ఆది నుండి ఉన్నవాడు, క్రీస్తు నిత్యము ఉంటాడు అని వాక్యం మనకు సాక్ష్యం ఇస్తూ ఉంది. వాక్యము మనకు సాక్ష్యం ఇస్తూ ఉంది ప్రియులరా. ఇంకా మీరు కొలసి పత్రిక మొదటి అధ్యాయం పదహైదు వచనంలో మీరు చదివారు కదా, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అని. అదృశ్య దేవుడు అంటే కనిపించని దేవుడు. దేవుడు ఎవరికి కూడా కనిపించడు. ఆయన ఆయన చూసేదానికి కొంచెం టైం ఉంది, ఓపిక పట్టాల.
ఆయన చూసేదానికి కొంచెం టైం ఉంది, ఓపిక పట్టాల. ఆయన గురించి చెప్పడానికే కదా ఆయన ఆ మహిమను విడిచి ఈ లోకానికి వచ్చింది. ప్రభునందు ప్రియులరా, మీరు మీరు బాగా ఆలోచిస్తే కనుక యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనంలో తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడు ఆయనను బయలుపరిచినట్లుగా అక్కడ రాయబడి ఉంది. అలాగే మీరు హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనంలో కూడా మీరు చూస్తే కనుక ప్రతిబింబం అనేటువంటి మాట రాయబడింది ప్రియులరా. మీరు చదివి మీరు హెబ్రీ పత్రిక కనుక మీరు చదివితే కనుక అక్కడ ఏం రాయబడిందని మీరు చదివితే మొదటి అధ్యాయంలో ఆయన మొదటి అధ్యాయం మూడవ వచనంలో ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు, తేజస్సు అంటే ప్రతిబింబము, తేజస్సు అంటే ప్రతిబింబము అని. అదృశ్య దేవుని స్వరూపి అంటే కనిపించని దేవుని స్వరూపం లేదా కనిపించని దేవుని ప్రతిబింబం. ఆయనే సాక్ష్యం చెప్తా ఉన్నాడు ఇక్కడ. అలాగే కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో కూడా అదృశ్య దేవుని స్వరూపం క్రీస్తే అని చెప్తున్నాడు అక్కడ. నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు ఆ మహిమను కనపరిచేటువంటి సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తం ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసెను. ప్రభునందు ప్రియులరా, ఈ మాటలన్నీ కూడా మీరు ఆలోచిస్తున్నారా? క్రీస్తు ఆయనతో కూడా సమరూపములో ఉన్నాడు, ఆయన సమంగా ఉన్నాడు. ఆయన ఆయన తక్కువవాడు కాదు. ఆయన ఈయన నాకంటే తక్కువవాడని దేవుడు ఎక్కడ ఏ సందర్భంలో కూడా మాట్లాడలేదు. ఇప్పుడు ఏమైనా కొత్తగా మీరేమైనా చూపిస్తే ఆలోచించాలి మరి. ఎందుకంటే ఈరోజు చాలామంది యేసుక్రీస్తును నరులతో పోలుస్తున్నారు ఆయన్ని, మోషేతో పోలుస్తున్నారు ఆయన్ని. పోల్చవచ్చా? ప్రవక్తలతో పోలుస్తున్నారు ఆయన్ని, పోల్చవచ్చా? లేఖన భాగాన్ని ఏం చదువుతున్నారు మీరు, ఏం ప్రకటిస్తూ ఉన్నారు? యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఫేస్బుక్ ఉంది కదా, ఇన్స్టా ఉంది కదా, అందరికీ ఫ్రీ ఇచ్చేసి అందరినీ ఎటుపడితే అటు నడిపించేస్తున్నారు. ఎవరికి ఎట్లాంటి ఆలోచన వస్తే, ఎట్లాంటి ఎవరికి ఏ ఆలోచన వస్తే అది సమాజం ముందు ఉంచడమే. ఈరోజు ఎట్లా అయిందంటే ఏదైనా ఒక వివాదాస్పద అంశాన్ని సమాజానికి చెప్పడం ద్వారా ఫేమస్ అవ్వాలనుకుంటున్నారు. యూట్యూబ్ స్టార్ గాను లేదా ఫేస్బుక్ స్టార్ గాను, ఇన్స్టా స్టార్ గాను మారాలనుకుంటున్నారు వాళ్ళు.
అన్నీ మూతపడే సమయం దగ్గర పడింది. అన్నింటికీ డోర్స్ లాక్ చేసేటువంటి సమయం దగ్గర పడింది. కానీ ఈ సమాజానికి మనం ఏం నేర్పిస్తున్నాము, ఏం చెబుతున్నాము అనేది మనం పరిశీలన చేసుకోవాలా. పోల్చవచ్చా క్రీస్తును నరులతో ఎవరితోనైనా పోల్చవచ్చా? మోషేతో సమానమని పోల్చవచ్చా ఆయనని? మోషేనే చెప్తున్నాడయ్యా క్రీస్తు నాకంటే గొప్పవాడని. మోషేనే చెప్తున్నాడు క్రీస్తు నాకంటే గొప్పవాడని. ప్రవక్తలలో ఎవరితోనైనా కూడా ఆయనను పోల్చవచ్చా? భక్తులు ఆయన ప్రవక్తలందరికంటే గొప్పవాడని సాక్ష్యం చెప్తూ ఉన్నారు. ఏం కనబడటం లేదా దేవుని వాక్యం? దేవుని వాక్యములో రాయబడినటువంటి సందర్భాలు మీకు కనబడటం లేదా? క్రీస్తు అందరికీ అందరికంటే పైనున్నవాడు, ఆయనకు గల శక్తి అధికారములు వేరెవ్వరికి కూడా లేవని రాయబడి ఉంది. ఇది మనము ఆయన ఆయన గురించి చెప్పేటువంటి గొప్పతనం ఏంటో తెలుసా? ఇది ఇట్లాంటివి చెప్పాలి మనం ఈ సమాజానికి. సమస్తమును దేవుడు ఆయన పాదముల క్రింద ఉంచాడు, అన్నింటినీ కూడా లోపరిచాడు, తన క్రిందనే, తన పాదముల క్రింద ఉంచాడు ఆయన. కుమారుడా, నువ్వు నా కుడిపార్శ్వమందు కూర్చో, నువ్వు నా మహిమలో నువ్వు నువ్వు ఉండు. దేవుడే చెప్తానాడు ఆయనకి. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము, అపోస్తలుడైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఆరో వచనం ఆరో వచనం. ఆయన దేవుని స్వరూపము గలవాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. రాయబడిందా? ఏమని రాయబడింది ఇక్కడ? దేవునితో సమానముగా ఉండుట. నమ్మబుద్ధి కావట్లేదు కదా. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, ఆ మహిమను విడిచాడు. మన కోసమే ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఈ లోకానికి వచ్చినటువంటి ప్రభువు మరలా ఆయన దగ్గరికి వెళ్ళాలనుకున్నప్పుడు తన తండ్రిని ఎలా అడిగాడో తెలుసా? యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో, పదిహేడవ అధ్యాయం చూడండి. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో, పదిహేడవ అధ్యాయం రెండవ వచనం, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము. నీ కుమారుడు నిన్ను మహిమపరచాలంటే నీ కుమారుడిని నీవు మహిమపరచాలి. అలాగే ఐదవ వచనాన్ని కూడా చూడండి, ఐదవ వచనాన్ని చూడండి, ఐదవ వచనం చూడండి. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము అంటున్నాడు ఆయన. ఏమని అర్థమిస్తుంది ఈ వాక్యం? ఈ లేఖన భాగం ఏమని అర్థమిస్తుంది? నీ యొద్ద నేనున్నప్పుడు నాకు ఏ మహిమ ఉందో, ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుమంటున్నాడు. అంటే ఈ లోకములో చూసిన వాటన్నిటిని బట్టి ఎంతో విచారాన్ని ఆయన వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఆయన దేవుడు ఎలా ఉండాలని మనుషులందరినీ ఆయన సృష్టించాడు, కానీ వీళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళ మధ్యలోనికి వచ్చినటువంటి ఆయన మనుషులెవరూ ఆయనకు తగినట్లుగా బ్రతకపో బ్రతకకపోవడాన్ని తాను నిజంగా జీర్ణించుకోలేకపోతున్నాడు ఆయన. అందుకే వెళ్ళాలి అనుకునేటువంటి ఆ సమయంలో, తిరిగి వెళ్ళాలి అనుకునేటువంటి ఆ సమయంలో నీ యొద్ద నాకు ఏ మహిమ ఉంది, ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచు, ఎందుకంటే నేను ఇక్కడ ఉండాలనుకోవటం లేదు. ఆయన ఆయనే అంటున్నాడండి. ఈ లేఖన భాగాలన్నీ ఆయన గురించే సాక్ష్యం చెప్తా ఉన్నాయి. ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటో తెలుసా? తండ్రి కుమారుని తక్కువగా చూడటం లేదు ఎక్కడా కూడా. అలాగని కుమారుడు తండ్రిని ఎక్కడా కూడా తక్కువగా చూడటం లేదు ఆయన. ఇది మనం ఆలోచించాలా, ఇది మనము గమనించాలా, ఇది మనము లేఖన భాగములో ఉన్న ఈ విషయాలు మనము ఈ సమాజానికి మనం అందించాలా ప్రియులరా. కనుక మీరు ఈ మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తున్నాను. అంతేగాని క్రీస్తును మోషేతో పోల్చడము, లేదా క్రీస్తును ఆ ప్రవక్తలతో పోల్చడం, క్రీస్తును లేదా ఇతరులతో ఎవరితోనైనా కూడా ఆయన కూడా అవతారాల్లో ఒకడని, లేదా ఆయన కూడా ఈ లోకానికి వచ్చినటువంటి మహనీయుల్లో ఒకడని మనం ఎంత మాత్రం కూడా ఉచ్చరించకూడదు, చెప్పకూడదు అసలు. దేవుని యొక్క వాక్యాన్ని చేత పట్టుకొని, పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు చేత పట్టుకొని క్రీస్తు యొక్క లేఖనాలను అభ్యసిస్తూ ఆయన గురించి మనం ఎలా మనం తక్కువగా మాట్లాడుతున్నాం ఈరోజు, ఎలా ఈ సమాజానికి ఈ లేఖన భాగాల్లో నుంచి వాళ్ళతో పోల్చి మనం ఆయనని ఎలా చూపిస్తూ ఉన్నాం, దయతో మీరు ఆలోచించండి. దయతో మీరు ఈ మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించాలని మీకు ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను.
ప్రభునందు ప్రియులరా, ఆయనను మనము ఏ సందర్భంలో కూడా తక్కువగా చూడనేకూడదు. అపోస్తలుడైన పౌలు క్రీస్తును అందరికంటే పైనున్నవాడని, పైవాడని ఎంత గొప్పగా సాక్ష్యం చెప్తున్నాడు ఆయన గురించి. కనపడటం లేదా మనకు లేఖన భాగం? ఈ యుగ సంబంధమైనటువంటి దేవత ముసుగేసేసినాడా? క్రీస్తుని గురించి మనం ఎలా సాక్ష్యం చెప్తున్నామండి? ఆలోచించాల మనం, చెప్పాలా సంఘానికి మనం ఏం సాక్ష్యం చెప్తున్నామో మనము పరిశీలన చేసుకోవాలా. క్రీస్తుకు కలిగినటువంటి అధికారాలు ఎవరికైనా ఉన్నాయా? వేరెవరికైనా ఉన్నాయా? దేవుడు ఎవరికైనా కూడా ఆయనతో పాటు సమానంగా ఇచ్చాడా? ఏదైనా నీ దగ్గర లేఖన ఆధారం ఉందా? సమస్తాన్ని కూడా క్రీస్తు పాదాల క్రింద ఉంచాడు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. క్రీస్తును అన్నింటికీ అన్నింటికీ ఆయన అన్నింటిలో కూడా ప్రాముఖ్యం ఆయనకు కలగాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవాది దేవుడే ఆలోచిస్తున్నాడు. అట్లాగే లేఖనాలన్నీ కూడా మనము ఇంతవరకు మనం చూసాం కదా. మనం చూసినటువంటి ఈ లేఖనాలన్నీ కూడా మనకు ఆయన గురించి ఏం సాక్ష్యం ఇస్తున్నాయి? ఆయన ఆది సంభూతుడని, ఆయన సమస్తానికి ఆధారభూతుడు అని, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అని, ఆది సంభూతుడు అనేటువంటి మాట మనకు పరిశుద్ధ లేఖనాల్లో చాలా అంటే చాలా సందర్భాలలో మనకు కనబడతా ఉంది. ప్రకటన గ్రంథములో కూడా మనకు కనబడతా ఉంది. అలాగే మనము ఈ విషయాలను మనం ఆలోచిస్తే కనుక ప్రియులరా, ఆయన సర్వసృష్టికి ముందున్నవాడని, సర్వసృష్టికి ఆది అయిన వాడని, సర్వసృష్టికి ఆద ఆధారభూతుడని, ఆధారమైన వాడు అని, ఆది యందు అన్నింటినీ సంభవింపజేసిన వాడు లేకపోతే కలుగజేసిన వాడు అని లేఖనాలన్నీ ఆయన గురించి మనకు చాలా స్పష్టంగా సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. ఈరోజు మనం సాక్ష్యం చెప్పాల్సింది క్రీస్తుని గురించి. క్రీస్తుని గురించి మనం సాక్ష్యం చెప్పాలా? క్రీస్తు రక్షకుడు అని, మెస్సయ అని, ప్రభువు అని, పాలించేవాడు అని, అన్నింటినీ కూడా ఆయనకు లోపరిచాడు అని, ఇట్లాంటి విషయాలు చెప్పాలండి మనం సంఘానికి, సమాజానికి. ఇవి కాకుండా మనము వేరే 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 విషయాలు చెప్పుకుంటూ పోతా అంటే మనలో మనకి ఏకాభిప్రాయం లేకపోతే కనుక ఇంకా మనం సమాజానికి సువార్త ఏం చెప్తాం? ఈ సమాజానికి ఏ ఎవరిని గురించి ఏం చెప్తామండి మనము? చూసేవాళ్ళు ఏమనుకుంటారు? ఈరోజు యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఇవన్నీ పబ్లిక్ ప్లాట్ఫారాలు, ఇవన్నీ కూడా అందరూ చూస్తూ ఉన్నారు. మనమేమో అనుకుంటూ ఉన్నామేమో ఎవరు చూడట్లేదేమో అని, మన వాళ్ళే చూస్తున్నారని అనుకుంటామేమో, కానీ ఈరోజు అందరూ చూస్తున్నారు. కానీ వాళ్ళకే మనము అస్త్రాలుగా ఇస్తూ ఉన్నాం. వాళ్లకు కానీ ఇలా వెళ్ళడం ద్వారా సంఘము కూడా ఎట్లాంటి స్థితిలోనికి వెళుతుందో ఒకసారి మీరు ఆలోచించండి. ఆయన ఏర్పరచుకున్నటువంటి సంఘం ఎట్లాంటి పరిస్థితుల్లోనికి వెళుతుందో ఒకసారి మీరు ఆలోచించండి. ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు సంఘానికి చెప్పండి. పబ్లిక్ ప్లాట్ఫారంలో కాదు చెప్పాల్సింది ఇట్లాంటివన్నీ కూడా. సంఘానికి ఏం చెప్పి వాళ్ళను బలపరచాలో, ఏం చెప్పి క్రీస్తుకు దేవునికి దగ్గర చేయాలో మీరు ఆలోచించి చెప్పండి. అంతేగాని ప్రజల మధ్యలో నేనేదో గొప్పవాణ్ణి, నేను పైనుంచి వచ్చానని, ఊడిపడ్డానని ఇట్లాంటివి కాదు చెప్పాల్సింది. రోషముతోనో ఆవేదనతోనో ఆక్రందనతో కాదు, ఇట్లా కాదు మీరు వాక్యాన్ని పంచుకోవాల్సింది. మనము ఆయన యొక్క మహిమను పెంచే వాళ్ళముగానే ఉండాలి తప్ప ఎక్కడ కూడా మనం తగ్గించే వాళ్ళగా ఉండ ఉండకూడదు. దేవుని యొక్క వాక్యం ఇదే చెప్తా ఉంది. దేవుని యొక్క వాక్యం ఇదే మనకు నేర్పిస్తూ ఉంది. కనుక ప్రియులరా, ఈ మాటలన్నీ వినటువంటి మీరు మీ హృదయాలలో ఈ మాటలు మీరు భద్రం చేసుకుని దేవునికి మహిమకరంగా మీరు ముందుకు సాగిపోవాలని ఈ మాటల ద్వారా మీకు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.